Hello friends, good morning to all. నేను మీ రవితేజ. ఈరోజైతే మన తోట సర్వే అయితే చేయడానికి అయితే వచ్చారు. విలేజ్ సర్వేయర్లు, మండల్ సర్వేయర్లు అయితే వచ్చారు. ఇది గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా అయితే చేపిస్తున్నారు. పొలం గట్లు చుట్టూ పట్టరాయలు ఏమైనా మిస్టేక్ ఉన్నాయా, దానికోసం సర్వే అయితే చేస్తున్నారు. మన తోట చుట్టూ బార్డర్లు అయితే సర్వే చేస్తున్నారు.
ఆ మూట్లో ఉంది. నేనేను
ఇలా మొత్తం GPS track అదంతా పద్ధతులు అయితే చేస్తున్నారు.
ఈసారి ఆపకపోతుంది అది ఆ క్రాప్.
నెక్స్ట్ చైన్ లింకుల ద్వారా అయితే సర్వే చేసి గొలుసులు అయితే లాగుతారంట.
ఇదంతా మంద అంటాను.
ఇది పట్టరాయల సర్వే అయితే చెక్ చేస్తున్నారు. పట్టరాలు అయితే ఉన్నాయా లేదా దాని గురించి అయితే చెక్ చేస్తున్నారు.
ఏది? ఓఎస్ లేదు, 29.
మొత్తం తోట మొత్తం అయితే నేను, మా నాన్న, మా మామ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు, సర్వేయర్లు అయితే, ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళందరూ అయితే మనం తిరుగుతున్నాము తోట మొత్తం. ఇట్లా మూల మూలకి పట్టరాలు అయితే ఉన్నాయి. ఇవి చెక్ చేశారు. ఇది ఈరోజు సంగతి.
29 sub OS.